రేవంత్ రెడ్డి ప్రసంగిస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రజలకు అర్థం అవ్వాలని నేను ఈ కథ చెబుతున్నాను అని ఈ కథ విని అప్పుడు పాలించిన ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న సందర్భాలు అన్ని మీకు అర్థం అవ్వాలి గతంలో ఆ కుటుంబ దోపిడి ఏ రకంగా చేసిందో అవినీతి ఏ రకంగా పాల్పడిందో మీకు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేను నా కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూసేవాలని దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసే ఇంట్లో అమ్మతో చెప్పించండు భార్యతో చెప్పించండు చుట్టాలతో చెప్పించండు తండ్రికి ఎన్ని చెప్పించినా ఇంక ఇది జరుగుతలేదు చూసి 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 ఇక ఎక్కడ జరుగుతలేదని చెప్పి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఆయన హరికర వేణుగోపాలరావు గారును పెద్ద మనిషి ఎదురైంది అయ్యగారు ఎట్లా మరి నా కోరిక నెరవేరతలేదు ఏం చేయాలంటే ఇట్లయితే కుదరదాయా నువ్వు జర గట్టిగా తపస్సు చేయి తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు ఇక నువ్వు దేవుని కోరుకుంటే మాత్రం నీ కోరిక నెరవేరేటట్టు ఉంది అని సూచన చేసి సరే మంచిదని ఎత్తుకుతే ఆదిలాబాదులో వెయ్యి ఊడల మర్రి కనిపించింది ఇది అయితే బాగుంటుంది తపస్సు అని రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పిన మీ బామారి దాడ తపస్సు చేస్తున్నాడు కుర్సీ పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మ ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఏం చేస్తుండో బామారుది చూద్దామని చెట్టు కింద బామారుది మరిశెట్ కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు భావచర్ తెలియకల్లో దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరిసెట్టు ఎక్కి మరిసెట్ మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని నిజంగానే మరుసైటి ఎక్కి కూర్చొని ఆయన కూడా ఇక కఠోరమైన తపస్సు ఆయన భాగస్వామి ఆయన ఇక దేవుడికి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చాడు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించు కలిసి కల్పించాడు ఏం భక్త చానం తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరిక అని హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కోరిన వాడు బామార్ది ఇంకేం కోరుకుంటాడో తెలియదు నేను సంగతి చెప్తుండని ఉండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడువా అని అడిగాడు నేను అడిగాడు నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను పొడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాలన్న మతలం నువ్వైతే పొడువు అన్నాడు ఓకే నీ కోరిక నరవసాన్ని ఒక కన్ను ఓడిచాడు ఒడిసిందా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బామ్మ దగ్గరికి భావమార్థికి భావం మీద అనుమానం ఇది తెలుగు కాళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడని సరే మంచిదని ఆలోచన చేసి రామసేను కూడా అడిగాడు దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలివి తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమే నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలి అని అడిగాడు ఇక దేవుడు కూడా అల్క ఉన్నది కదా అని ఈయన రెండు కళ్ళు ఓడిసేసి వీళ్ళ పట్ల సో ఇది గతంలో వాళ్లకు వాళ్ళే ఇవాళ పేపర్లాల టీవీలలా మేం చెప్పు పెట్టండి కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో ఏ రకంగా దోపిడీ జరిగిందో ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో పాపాలు పుట్ట పగులుతుందో మీరు అందరు కళ్ళతో